రాజీవ్ నగర్ కాలనీలోని కబ్జాకు గురైన భూమిని విడిపించే పేదలకు పంచాలి అని కాలనీ వాసులు కోరారు. సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ ను కలిసి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో వీకర్ సెక్షన్ కింద రాజీవ్ నగర్ కాలనీ ప్రభుత్వం కొనుగోలు చేసి పంపిణీ చేసింది అని, కానీ అందులో ముప్పై గుంటల భూమిని కొందరు కబ్జా చేశారని అన్నారు. ఇంకా అక్కడ పదిహేను గుంటల భూమి వరకు ఉంది అని, దానిని ఇప్పటికే సర్వే చేశారని, వెంటనే స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలి అని కోరారు. చైర్పర్సన్ ను కలిసిన వారిలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
Two sixty seven, two sixty eight, two sixty nine high court ఆదేశానుసారం డబ్ల్యూపీ ప్రకారంగా A D S L R, M R O surveyor, D A D D I surveyor గారు ముగ్గురు కలిసి సర్వే చేసి హద్దురాలు పాటించారు. అటు హద్దురాల ప్రకారం వీకర్ సెక్షన్కు చెందిన పార్క్ జాగా సుమారు ముప్పై గుంటల భూమి రాజకీయ నాయకుల అండదండలతో మాజీ గ్రంథాలయ చైర్మన్ గారు మొహమ్మద్ హఫీజ్ గారు తన పలుకుబడి ఉపయోగించి కొంత భాగం భూమిని అమ్ముకొని మరి అట్టి భూమికి కబ్జా చేసుకొని ఇప్పుడు పొజిషన్లో ఉన్నారు. దానికి సంబంధించిన అట్టి వీకర్ సెక్షన్కు సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ నా దగ్గర ఉన్నాయి. అవి అన్నీ నేను మేడం గారికి ఇచ్చాను, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చాను, టీపీఓ గారికి ఇచ్చాను. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దయచేసి ఇప్పుడు చైర్పర్సన్ గారికి ఇవ్వడం జరిగింది. దయచేసి ఇప్పుడైనాను ఆ వీకర్ సెక్షన్ భూమి తీసి రాజీవ్ నగర్ కాలనీ మున్సిపల్ అథారిటీ తీసుకోగలరని, లేని వాళ్లకు గుడిసెలో ఇండ్లో ఏమో ఇవ్వగలరని, మీ అంద అంగన్వాడీ స్కూల్ కట్టియగలరని, ప్రభుత్వ కార్యాలయకు ఉప- ఉపయోగపడాలని కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఆధారాలతో మ- మున్సిపల్ కమిషనర్ గారికి ఇట్టి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మేడం ఏమన్నా దీనికి మేడం ఏం మీకు ఏం హామీ ఇచ్చింది?
కమిషనర్ గారికి స్పందించి కమిషనర్ గారికి యాక్షన్ తీసుకోమని చెప్తా అని చైర్పర్సన్ గారు విన్నవించారు.